హాయ్ సిస్టర్స్, ఈ రోజు నేను మీకు పార్టీ వేర్ సారీస్ చూపించబోతున్నాను. జార్జెట్ మెటీరియల్లో ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నటువంటి సారీస్ అనమాట. మిస్ అవ్వకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఉన్నవే 6 కలర్స్ అండి. 6 కలర్స్ కూడా నేను మీకు కట్టుకుని చక్కగా చూపిస్తాను. మీకు ఏ కలర్ సూటబుల్ గా ఉంటుందో ఆ సారీ మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇచ్చాం కదా, 3 నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్ కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. 2 నెంబర్స్ కి కాంటాక్ట్ అయితే కనుక మీకు ఎవరూ సరిగ్గా రిప్లై ఇవ్వకుండా అయిపోతుంది. మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి మీరు గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం చేయొచ్చు. స్కానర్ పంపిస్తారు. ఏదైతే స్క్రీన్ షాట్ తీస్తారో పేమెంట్ డీటెయిల్స్ది, అది మళ్ళీ 2 నెంబర్స్కి పెట్టారనుకోండి, ఉన్న ఆర్డర్ కూడా క్యాన్సిల్ చేసేస్తున్నారు వీళ్ళు. ఎందుకంటే వాళ్ళు పెట్టారని వీళ్ళు, వీళ్ళు ఉంచారని వాళ్ళు, ఇద్దరు కలిసి తీసి పక్కన పెట్టేస్తున్నారు. కాబట్టి మీరు ఏదైనా ఒకదానికి ఫాలో అయితే కనుక మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. ప్రతి ఒక్క సారీకి కూడా అండి మేము నంబర్స్ అయితే ఇస్తాం. ఇట్లా నంబర్ ప్రకారం మీకు ఏ సారీ ఏ కలర్ నచ్చుతుందో నంబర్ ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న నంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే పంపించండి. పంపించి ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము సారీ అనేది వాళ్ళ నెంబర్ మీద పక్కన పెడుతున్నాం. అదైతే గుర్తుపెట్టుకోండి, చెప్పిన వాళ్ళకి మాత్రమే పక్కన పెడుతున్నాం. నార్మల్గా అవైలబుల్ ఉందా అని అడిగే వాళ్ళకి ఒకవేళ ఉన్నా కూడా ఒకటి ఉంది అని చెప్పారనుకోండి, 3 నెంబర్స్లో 3 మెంబర్స్ ఆర్డర్స్ తీసుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు కదా, ఈలోపు అది సేల్ అయిపోతుంది. ఓకే, ఫస్ట్ ఈ సారీ మొత్తం ఒకసారి లుక్ వైజ్ చూసుకోండి, ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇది మనకి light onion pink and December flower colour లో లైట్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇది georgette material, premium quality georgette material వస్తుంది. అలాగే బోర్డర్ చూసినట్లయితే కనుక 2 సైడ్స్ కూడా ఒక యాంటిక్ కలర్ కాంబినేషన్, అంటే కాపర్ కలర్ అని చెప్పొచ్చు. కాపర్ కలర్ తో స్కాలప్ బోర్డర్ లాగా ఇచ్చారు. ఆ స్కాలప్ బోర్డర్ పైన మనకి స్టోన్ వర్క్ కూడా యాడ్ చేశారు. సింపుల్ గా ఉంది, క్యూట్ గా ఉంది కలర్ కాంబినేషన్. 2 సైడ్స్ చిన్న బోర్డర్, మధ్యలో అంతా కూడా అండి శారీకి చిన్న చిన్న ఫ్లవర్స్ ని కూడా యాడ్ చేశారు. దాంట్లో కూడా మనకి స్టోన్ వర్క్ అనేది ఇచ్చారు. ఇది ఏంటంటే బోర్డర్ అనేది శారీకి 3 సైడ్స్ ఇచ్చి ఉన్నారు కాబట్టి మధ్యలో చిన్న చిన్న పూలలాగా మాత్రమే మనకి డిజైన్ చేశారు. టోటల్ గా ఇది శారీ లుక్. ఓకే, ఇది పళ్ళు సేమ్ రన్నింగ్ లాగానే వస్తుంది పళ్ళు. ట్రాన్స్పరెన్సీ అనేది ఏంటి అంటే మనకి స్టెప్స్ పెట్టుకుంటే అసలు ఏమీ ఉండదు. ఒకవేళ సింగిల్ లేయర్ అయితే కనుక నేను వేసుకుని మీకు చూపిస్తున్నాను కదా, బ్లౌజ్ కూడా సేమ్ శారీ కలరే వచ్చింది, సేమ్ అలాగే ఉంటది అనమాట. ఈ శారీకి బ్లౌజ్ కూడా అండి నేను కుట్టించుకున్నాను ఈ కలర్ కాంబినేషన్ లో. బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ తో ఫ్లవర్స్ తో షేడెడ్ లాగా మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. ఓకే, శారీ లుక్ అయితే మీకు టోటల్ గా ఇది. ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఉంది, బ్లౌజ్ ఫుల్ వస్తుంది. బ్యాక్ నెక్ పార్ట్స్ కూడా ఒకసారి చూపిస్తాను. అదిగోండి బ్యాక్ నెక్ పార్ట్స్, హ్యాండ్స్, మొత్తం బ్లౌజ్ అంతా కూడా కవర్ చేశారు. ఇక్కడ మీకు ఇది ఏదైతే ఉందో వైట్ కలర్, ఇది మాత్రం తీపించేసిన తర్వాత మాత్రమే శారీ మీరు కుట్టించుకోవడం చేయండి. ఇది తీయకుండా కుట్టించుకున్నారనుకోండి ఏమవుతుందంటే వాషెస్లో ఇది ఉండల్లాగా వచ్చేసి బ్లౌజ్కి లైనింగ్కి మధ్యలో ఉండిపోతుంది. సో ఇదంతా తీసేసిన తర్వాత మాత్రమే బ్లౌజ్ అనేది మీరు స్టిచ్ చేయించుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక కలర్ కట్టుకుని మీకు చూపిస్తాం.
శారీ నెంబర్ 2 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. బ్లౌజ్ మాత్రం అదే బ్లౌజ్ మీద చూపిస్తున్నాను, కానీ శారీ కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది చూడండి. శారీ కలర్ ఏదైతే వస్తుందో అదే కలర్ లోనే బ్లౌజ్ మనకి ఇలా ఫుల్ వర్క్ ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది. ఇది శారీ నెంబర్ 2. ఓకే, శారీ చూడండి, ఇది మనకి ఒక డిఫరెంట్ కలర్ అన్నమాట. అట్లానే కనకాంబరం కలర్ కూడా కాదు, టోటల్ గా కొంచెం కనకాంబరం కలర్ కన్నా కూడా లైట్ కలర్ అయితే వచ్చింది. శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఈ శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ కూడా నేను మీకు చూపిస్తానండి. ఇది ఫుల్ వర్క్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది నేను డిజైన్ చేయించుకున్నప్పుడు ఇది ఏదైతే ఉందో నేను దీనికి లైనింగ్ అయితే వేయించలేదు, హ్యాండ్కి లైనింగ్ వద్దని చెప్పేశాను. దీన్ని మొత్తం తీసేసి, బ్లాక్ ఉంది కదా అది మొత్తం తీసేసి మనకి స్టిచ్ అయితే చేశారు. మనకి ఫుల్ అనేది ఇలా వస్తుంది బ్లౌజ్. రెండు పక్కల హ్యాండ్స్ పార్ట్, 2 నెక్స్ పార్ట్స్ మనకి ఫుల్. ఇక్కడ మీకు బ్లాక్ కలర్ క్లాత్ ఉండడం వల్ల, అదేదో ఉంది కదా మెటీరియల్, అది ఉండడం వల్ల మీకు ఇలా కనిపిస్తుంది. ఈ శారీతో కనుక ఈ బ్లౌజ్ వేసుకుంటే లుక్ ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీకి బ్లౌజ్ ఇదండి. అంటే సేమ్ మోడల్ ఇలా వస్తుంది అనమాట, జస్ట్ కలర్ చేంజ్ ఇట్లా వస్తుంది. ఫుల్ బ్యాక్ నెక్ కానీ ఫ్రంట్ నెక్ కానీ అలా హ్యాండ్స్ పార్ట్ కానీ టోటల్ ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. కాకపోతే లోపల కొంచెం బ్లాక్ గా కనిపిస్తుంది కదా, అదంతా మీరు తీసేయాల్సి వస్తుంది. ఓకే, ఈ సారీ నంబర్ వచ్చేసి 3 నంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వద్దు. చక్కగా ఫెస్టివల్ కి మంచి కలెక్షన్స్ అనేది మీకు అప్డేట్ చేస్తూ ఉంటాము. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, ఇన్స్టాగ్రామ్ లో కూడా కొన్ని కలెక్షన్స్ అనేది పెడతాము. శారీ వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ కలర్ శారీ. టోటల్ గా లుక్ వైజ్ చూడండి మీకు ఎలా ఉంది అనేది, చాలా పర్ఫెక్ట్ గా మీకు మ్యాచ్ అవుతుందండి. చాలా స్కిన్ ఫ్రెండ్లీ కూడా ఉంటుంది. జార్జెట్ మెటీరియల్ కాబట్టి మీరు స్లిమ్ గా కూడా కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది. సేమ్ టైప్ ఆఫ్ వర్క్, మీరు జస్ట్ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మాత్రమే చూసుకోండి, సరిపోతుంది. ఇది కాకుండా ఇంకా 3 కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ కూడా మీకు కట్టుకుని చూపించేస్తాం. ఈ కలర్ శారీకి వాళ్ళు ఇచ్చినటువంటి బ్లౌజ్ అండి ఇది. హ్యాండ్స్ పార్ట్ అన్నమాట. నేను బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను మీకు. నెక్ పార్ట్ అంతా కూడా ఫుల్ వస్తుంది, ఎక్కడ కూడా మీకు గ్యాప్ అనేది ఉండదు, ఫుల్ వర్క్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ ఇలా పెట్టి ఒకసారి చూసుకోండి, మీకు అర్థమైపోతుంది. ఈ శారీ నెంబర్ వచ్చేసి నెంబర్ 4, లైట్ వంగ పువ్వు రంగులో వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఇలా పెట్టేసరికి ఆడ్గా మీకు అనిపిస్తూ ఉండుండొచ్చు, కానీ సేమ్ కలర్ బ్లౌజ్ తో కనుక మీరు ఈ శారీ కట్టుకుంటే చాలా బాగుంటుంది. శారీ నెంబర్ 4. ఓకే, శారీ చూసుకోండి కింద వరకు కూడా ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. మరీ డార్క్ కలర్ కాదు, మరీ లైట్ కలర్ కూడా కాదు. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి రిటర్న్ తీసుకుంటాం. ఎడిటింగ్స్ లేకుండా సింగిల్ వీడియో ఉండాలి. ప్యాక్ ఓపెన్ చేసేటప్పుడు మీకు క్లియర్గా కనిపిస్తూ ఉండాలి ఓపెన్ చేసే విధానం, మరీ లాంగ్ నుంచి పెట్టి కాకుండా. ఓకేనా? అలాగే పోస్టల్ సర్వీస్ అయితే మాత్రం మినిమం 10 వర్కింగ్ డేస్ అయితే పడుతుంది. కానీ మొన్న కొంచెం లేట్ అయితే అయ్యిందండి, ఎందుకంటే మనకి చెప్పాను కదా బల్క్ క్వాంటిటీ ఇక్కడ ఈ ఏరియాలో లేదు అనేసి. సో దానివల్ల కొంచెం లేట్ అయింది, కానీ ఇప్పుడు మనకి క్లియర్ అయితే అయిపోయింది. ఒకవేళ కనుక మేము చెప్పిన టైంలో కనుక రాకపోతే మీరు ఆ పార్సిల్ ఫోటో ఏదైతే ఉందో ట్రాకింగ్ నెంబర్ ఒకసారి మీరు పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే కనుక మీ పార్సిల్ మీకు ఇచ్చేస్తారు. 99.9% అందరికీ కూడా రీచ్ అయిపోతుంది. డిటిడిసి అయితే ప్రాబ్లం లేదు, మేము కనుక్కొని మీకు పంపించగలుగుతాం. కానీ పోస్టల్కి మాత్రమే ఇది ఒకటి మీరు కన్సిడర్ చేయాల్సి వస్తుంది. ఇంకొక 2 శారీస్ ఉన్నాయి, అవి చూపించేస్తా. ఇప్పుడు నేను కట్టుకున్న శారీకి బ్లౌజ్ ఇలా ఇచ్చారండి. ఈ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. ఈ ప్లేస్లో మీరు ఇలా ఊహించుకోండి, ఇలా వస్తుంది. ఓకే, బాగుంటుంది కలర్ కాంబినేషన్. ఇది శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. మీరు తప్పకుండా నంబర్తో సహా పెట్టండి. ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మా పిల్లలు శారీస్ అనేది పక్కన పెడతారు మీ నంబర్ మీద. తర్వాత మీరు అమౌంట్ పే చేసి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఏదైనా చేయొచ్చు. స్కానర్కి చేయండి. ఓకే, స్కానర్కి చేస్తే కనుక 3 వర్క్ అవుతాయి. లేదు నంబర్ త్రూ మాత్రమే వచ్చు అంటే గూగుల్ పే మాత్రమే ఉంది అండి. ఇంకా మిగిలిన ఫోన్పే అండ్ పేటిఎం అయితే లేదు. శారీ కలర్ కాంబినేషన్ చూసుకోండి ఎంత మంచిగా కనిపిస్తుంది అనేది. టోటల్గా మనకి జార్జెట్, ప్రీమియం క్వాలిటీ జార్జెట్ మీద ఇలా ఒక చిన్న బోర్డర్ అనేది ఇచ్చారు 2 సైడ్స్ కూడా. ఇన్ కేస్ మీరు కరెక్ట్గా స్టెప్స్ పెట్టుకుంటే కనుక ట్రాన్స్పరెంట్ కూడా ఏమీ ఉండదు. ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. లేయర్స్ ఉంటాయి కాబట్టి ట్రాన్స్పరెంట్ అనేది ఉండదు. నేను వేసుకున్న బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కాబట్టి మీకు ఈ మాత్రం కనిపిస్తుంది, కానీ ఫ్రంట్ ఇట్లా అది కూడా ఉండదండి. సేమ్ కలర్ బ్లౌజ్ కనుక మీరు వేసుకున్నట్లయితే. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా వచ్చింది. ఇంకొకటి ఉందండి లాస్ట్ అండ్ ఫైనల్, ఆ శారీ కూడా కట్టుకొని మీకు చూపిస్తాం. శారీ నెంబర్ 6, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వద్దు. అలాగే లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అండి. ఇది మనకి శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ అన్నమాట. ఇది బ్లౌజ్ కూడా మీకు బ్లాక్ కలర్ కనిపిస్తుంది, లోపల అదంతా కూడా తీసేసిన తర్వాత స్టిచ్ చేయించుకోండి. లైనింగ్ కూడా ఏం పెద్దగా అవసరం లేదు, కానీ మిగిలిన బాడీ పార్ట్ కి లైనింగ్ వేసుకుని బ్లౌజ్ కి అయితే తీసేయండి. ఎందుకంటే నాకు ఎక్కడా కూడా ఇది ట్రాన్స్పరెన్సీ అనేది తెలియటం లేదు, బాగానే కనిపిస్తుంది. ఓకే, ఇది బ్లౌజ్ పార్ట్. శారీ చూడండి, శాండిల్ ఎల్లో కలర్, గంధం కలర్ శారీ. స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది, చక్కగా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. డ్రై వాష్ లో అట్లా ఏం అవసరం లేదు. అన్ని కూడా కూల్ కలర్స్ కాబట్టి మీరు సపరేట్ వాష్ చేసుకోండి, కలర్ షేడ్ అయ్యే శారీస్ లో కాకుండా. అలాగే ఈ శారీస్ కి మనకి ఇది పళ్ళు పార్ట్ అన్నమాట, ఇలా వస్తుంది. చక్కగా సింపుల్ వర్క్ తో చాలా మంచిగా కనిపించడానికి కూడా ఛాన్స్ ఉంటుంది ఈ శారీస్ తో. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, మీకు ఏమైనా శారీస్ కనుక నచ్చితే తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే, డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ప్రతి ఒక్క సిస్టర్ కూడా పోస్టల్ సర్వీస్ అయితే గనక ప్రతి ఆర్డర్లో పోస్టల్ అని మెన్షన్ చేయండి. లేదు అట్లా మెన్షన్ చేయలేదు అంటే మా వాళ్ళు డిటీడీసీకి పంపిస్తారు. అది అక్కడ వరకు పోయి మళ్ళీ వెనక్కి వస్తుంది. వెనక్కి వచ్చిన తర్వాత మాకు రావడానికి మళ్ళీ ఒక 5-6 డేస్ పైన పడుతుంది. పట్టిన తర్వాత మళ్ళీ మేము దానికి మీ పోస్టల్ స్టిక్కర్ వేసి పంపించడానికి, మళ్ళీ మీ దగ్గరికి చేరడానికి మళ్ళీ ఒక 10 డేస్ పడుతుంది. మొత్తం 15 to 20 days అక్కడ తిరుగుతూ ఉంటుంది అనమాట, ట్రావెల్ చేస్తూ ఉంటుంది. కాబట్టి మీరు పోస్టల్ అని చెప్తే కనుక మా వాళ్ళు పోస్ట్ అని చెప్పి రాసుకుని మీకు పోస్టల్కి పంపించడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి. ఇన్స్టాగ్రామ్ కూడా సేమ్ నేమ్ మీదనే ఉంటుంది కాబట్టి అది కూడా ఫాలో అయిపోండి. Love you all, thank you.